సమంతతో కలిసి తన అన్నయ్య నాగచైతన్యకి భారీ షాక్ ఇచ్చారు అక్కినేని అఖిల్. ప్రస్తుతం మరి ఈ వార్త కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. నాగచైతన్య సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ఆ తరువాత కొన్ని విభేదాల కారణం వల్ల ఇద్దరు విడాకులు కూడా తీసుకున్నారు. ఇక ఈ మధ్యనే నాగచైతన్య శోభితను ప్రేమించి వివాహం చేసుకున్నారు. మరోపక్క సమంత దర్శకుడు రాజ్తో ప్రేమలో ఉందని ఒక వార్త వైరల్ అవుతోంది. ఈ క్రమంలో సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇప్పుడు అక్కినేని అఖిల్ అలాగే సమంత దిగిన కొన్ని ఫోటోలు కూడా వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలో వీరు కొన్ని కొత్త విషయాలు కనుక్కున్నారు. అదేమిటంటే నాగచైతన్య అలాగే నాగార్జున సమంతకు సంబంధించిన ఫోటోలన్నీ తమ సోషల్ మీడియా అకౌంట్ నుంచి తొలగించారు. అఖిల్ మాత్రం తన మాజీ వదినకు సంబంధించిన ఫోటోలేవి ఇన్స్టాగ్రామ్ నుంచి తీసేయలేదు. అంతేకాదు, ఇప్పటికీ ప్రతి సంవత్సరం అతను సమంతకు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలుపుతూ ఉంటారు. అక్కినేని ఫ్యామిలీ మొత్తం సమంతను పక్కన పెట్టిన అఖిల్ మాత్రం తనను ఇంకా మంచి ఫ్రెండ్గా చూసుకుంటున్నారు. అయితే మరి ఈ విషయం తెలిసి సమంత అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో వీరిద్దరూ గతంలో తీసుకున్న ఫోటోలు సైతం వైరల్ అవుతున్నాయి.